అవును ఉదయ్, ఐశ్వర్యకి ఫోన్ చేస్తుంటే కలవడం లేదు. ఇంతకీ ఎక్కడుంది తను?
తనిప్పుడు తన ఫ్రెండ్ గెస్ట్ హౌస్లో ఉంది.
పార్థు గారు వస్తున్నారేంటి? ఇక్కడికి పార్థు గారు వచ్చారు.
నువ్వేంటి బయట నుంచి వస్తున్నావు? మరి పైన బాత్రూంలో ఉంది ఎవరు?
నేనిక్కడ ఉన్నాననే విషయం నీకెలా తెలుసు?
ఉదయ్కి ఫోన్ చేస్తే చెప్పాడు.
సరే అలా కూర్చో.
పార్థు గారి పక్కనే గాలిపట్టి ఉంది. ఇప్పుడేం చేయాలి?
రే పార్దు, ఏంట్రా అంత డల్గా ఉన్నావు?
నీకు తెలుసు కదా, అమూల్య ఎక్కడికి వెళ్ళిందో ఇంకా తెలియలేదు. తన కోసం నేను, ఉదయ్, తెలిసిన ఫ్రెండ్స్ అందరూ సెర్చ్ చేస్తున్నా, ఇంకా తన జాడ తెలియలేదు.
బాధపడకు పార్ధు, అమూల్య ఎక్కడున్నా మనకు తెలుస్తుంది.
అది కాదే, కనీ పెంచిన నాకంటే కోడలుగా వచ్చిన అమూల్య మీదే మా అమ్మకి ప్రేమ ఎక్కువ ఉంది. ఇప్పుడు అమూల్య కనిపించపోయేసరికి తను చాలా బాధగా ఫీల్ అవుతుంది. ప్రతి క్షణం అమూల్య గురించి ఆలోచిస్తుంది. నాకు అమూల్యకి ఏదో గొడవ జరగడం వల్లే తన ఇంట్లోంచి వెళ్ళిపోయిందని అమ్మ అనుకుంటుంది. తనకి ఎంత నచ్చ చెప్పినా ఇంకా ఆ భ్రమలోనే ఉంది. నాన్న కూడా అమూల్య గురించి చాలా బాధగా ఫీల్ అవుతున్నారు. మేమిప్పుడు ఇంత టెన్షన్లో ఉంటే ఈ టైంలో అమూల్య అమ్మా నాన్న మా ఇంటికి వచ్చారు. అసలు అమూల్య గురించి అడిగితే ఏం చెప్పాలో తెలియక పెళ్లికి వెళ్ళిందని నేనంతా మేనేజ్ చేశాను. ఈరోజు కూడా అమూల్య ఇంకా రాలేదేంటని అడిగితే దారిలో ఉంది, రాత్రికల్లా వచ్చేస్తుందని చెప్పి తప్పించుకున్నాను. పైగా భానుమతి గారికి అమూల్య లేదన్న విషయం అర్థమైనట్టుంది. అందుకే ప్రతిసారి నా అమూల్య ఎక్కడా, నా అమూల్య ఎక్కడని నిలదీస్తుంది. ఏం సమాధానం చెప్పాలో మాకు అర్థం కావడం లేదు. ఈ రోజు లోపల అమూల్య ఇంటికి రాకపోతే ఆవిడ మాటలకి ప్రశ్నలకి సమాధానం చెప్పలేక మేమంతా తలదించుకోవాల్సిందే. అమూల్య వల్ల మాకు ఎలాంటి పరిస్థితి వస్తుందని నేనెప్పుడూ అనుకోలేదు. అసలు అమూల్య ఇంటికి రాకపోతే మా అమ్మ ఏమైపోతుందనని చాలా భయంగా ఉంది ఐశ్వర్య.
అత్తయ్య గారు, మిమ్మల్ని ఇంతగా బాధ పెడుతున్నాను, నన్ను క్షమించండి అత్తయ్య గారు.
అమూల్య కనిపించకుండా ఉన్నప్పటి నుంచి మా అమ్మ ఏమీ తినడం లేదు. టైంకి టాబ్లెట్లు కూడా వేసుకోవడం లేదు. ఆమె ఆరోగ్యం ఏమవుతుందోనని చాలా టెన్షన్గా ఉంది.
ఇదేంటి, పార్ధు మాటలకి అమూల్య అంతగా ఫీలవుతుంది? ఒకవేళ తన అత్తయ్యగారి ప్రేమ గుర్తుకొచ్చి అక్కడికి వెళ్లాలని డిసైడ్ అయిందంటే నా కల కరిగిపోవడం ఖాయం. వెంటనే పార్థునిక్కడి నుంచి పంపించేయడం మంచిది. పార్థు, నువ్వేం టెన్షన్ పడకు. అమూల్య ఎక్కడున్నా ఇంటికొచ్చేస్తుంది. ఈ లోపల నువ్వు ఉదయ్ కలిసి అమూల్య కోసం వెతకండి. నేను కూడా అదే పనిలో ఉంటాను.
సరే ఐశ్వర్య, ఈ విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. అమూల్యని వెతికి పట్టుకోవడంలో నువ్వు హెల్ప్ చేస్తావని వచ్చాను. ఇక నేను బయలుదేరుతాను.
అలాగే పార్థు.
ఉంటాను ఐశ్వర్య.
ఐశ్వర్య గారు,
ఏంటి, పార్థు మాటలకి అమూల్య బాగా ఫీల్ అయినట్టుంది. ఇప్పుడు దాకా పార్థును ఓదార్చాను, ఇప్పుడు అమూల్యను కూడా ఓదార్చాలన్నమాట. ఏమైంది అమూల్య, ఎందుకలా ఏడుస్తున్నావు?
నా కోసం అత్తయ్య గారు, మావయ్య గారు, పార్థు గారు ఎంత బాధపడుతున్నారో ఇందాక మీరే విన్నారుగా. అప్పటి నుంచి నాకు చాలా బాధగా ఉంది ఐశ్వర్య గారు. పైగా ఇలాంటి పరిస్థితుల్లో మా నాన్న పిన్ని వచ్చారట. మా నాన్నకి నా మీద ప్రేమ ఉంది, కానీ మా పిన్ని మాత్రం నా మీద ప్రేమ చూపిస్తుందంటే దాని వెనకాల ఏదో ప్రతిఫలం ఆశిస్తుందని అర్థం అవుతుంది. పార్థు గారు చెప్పినట్టు నేను వెళ్ళకపోతే మా పిన్ని ఇంకా రెచ్చిపోయి అందరినీ నిలదీస్తుంది, అవమానిస్తుంది, పెద్ద ఇష్యూ చేస్తుంది ఐశ్వర్య గారు. నాకిప్పుడేం చేయాలో అర్థం కావట్లేదు.
అమూల్య, నీ బాధ నాకు అర్థమైంది. కానీ మనం ఇప్పుడేం చేయలేం కదా. ఒకవేళ నువ్వింటికెళ్తే ఈసారి నిన్నెక్కడికి వెళ్ళనీయకుండా వాళ్ళు జాగ్రత్త పడతారు. అదే జరిగిందంటే జ్యోతిష్కుడు చెప్పినట్టు నీ వలన పార్థుకి ప్రమాదం జరిగే అవకాశం ఉంది.
అందుకే నేను చెప్పేది విను. నువ్వు లేకపోతే పార్థు ఏదో ఒకటి చేసి మీ నాన్న పిన్నిలకి నచ్చచెప్పి పంపిస్తాడులే. నువ్వేం టెన్షన్ పడకు.
నిశ్చితార్థానికి 10 లక్షలు, బంగారం కొనడానికి 30 లక్షలు, కారు కొనడానికి 20 లక్షలు, పెళ్లి ఖర్చు 40 లక్షలు, మొత్తం ₹1 కోటి అవుతుంది. ఏదో కారణంతో అమూల్య ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. అది ఈ ఇంటికి రాదని అర్థమైంది. ఇదే అవకాశంగా తీసుకుని కేసు పెడతామని బెదిరించి వీళ్ళ దగ్గర ₹1 కోటి వసూలు చేయాలి. అప్పుడు గ్రాండ్గా చేయాలనుకున్న నా కూతురు పెళ్లి జరుగుతుంది. అమూల్య పీడ శాశ్వతంగా వదిలించుకోవాలనుకున్న నా ఆశయం నెరవేరుతుంది.
అమ్మా అమూల్య, ఎక్కడున్నావమ్మా? నువ్వు ఇంటికి రావడం ఆలస్యమైతే నా ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. తొందరగా ఇంటికి రమ్మా.
అన్నపూర్ణ, నువ్వేం బాధపడకు. అమూల్య కోసం పార్థు వెళ్ళాడు కదా, ఖచ్చితంగా ఇంటికి తీసుకొస్తాడులే. అదిగో పార్థు కారు వచ్చింది.
అమ్మా అమూల్య, అమూల్య, రే పార్థు, అమూల్య ఎదురా?
ఇంకా కనిపించలేదమ్మా.
అయిపోయింది, ఈ రోజుతో మన పరువంతా పోతుంది. ఎన్నాళ్ళు మనం మాటిచ్చిన వాళ్ళమే గాని ఎవరి దగ్గర మాటలు పడలేదు. ఇప్పుడు ఆ భానుమతి వచ్చి అమూల్య ఇంకా రాలేదని నిలదీస్తే ఏం చెప్పాలో అర్థం కావడం లేదు.
భానుమతి, స్నానానికి వెళ్తున్నాను, బట్టలు రెడీ చేయి.
అదేంటి భానుమతి, నా బట్టలు తీసుకురమ్మంటే నీ బట్టలు తీసుకొచ్చావు, పైగా పసుపు గాజులు తీసుకొచ్చావు?
నేనేం మర్చిపోయి తీసుకురాలేదండి, కావాలని తీసుకొచ్చాను. ఏంటలా చూస్తున్నారు? ఇవెందుకు తీసుకొచ్చానా అని ఆలోచిస్తున్నారా? మీరసలు మనిషేనా, మగవాళ్లేనా? నిన్నట్నుంచి మీ కూతురు కనిపించకపోయేసరికి నేనే అంతో ఇంతో బాధపడుతున్నాను. మీలో బాధ కనిపించడం లేదంటే? ఎంతసేపు నేను అమూల్య గురించి నిలదీస్తుంటే నా నోరు మూయించాలని చూసారే కాని మీరు నోరు విప్పి అడిగారా? చిన్నప్పుడు అమూల్య స్కూల్కెళ్ళి అరగంట లేటుగా వస్తేనే ఎంతో టెన్షన్ పడేవాళ్లు. ఇప్పుడు మనం వచ్చి 24 గంటలైంది, ఇంకా అమూల్య రాకపోతే అంత మౌనంగా ఉన్నారేంటండి మీరు? నిజంగా మీకు అమూల్య అంటే ప్రేముందా? అవునులే, చిన్నప్పుడు అమూల్య మీద ప్రేముంది గాని ఇప్పుడు లేదని అర్థమైంది. ఉండుంటే నాకంటే కోపంగా గంభీరంగా వాళ్ళని నిలదీసేవాళ్లు. స్విచ్ నొక్కితే గాని లైట్ వెలగదన్నమాట. పోనీలే, ఇప్పటికైనా ఈయన గారికి వెలిగినందుకు సంతోషం.
అల్లుడు గారు, సాయంత్రం కల్లా మా అమ్మాయి వస్తుందని చెప్పారు, ఇంకా రాలేదేంటి? ఎక్కడ మా అమ్మాయి? అడుగుతోంది మిమ్మల్ని అల్లుడు గారు, మా అమ్మాయి ఎక్కడా?
మావయ్య గారు, అమూల్య ఇంకా రాలేదు.
ఇంకా రాలేదా? ఇక రాదా? ఇక రాదా? ఇక రాదా? ఇక రాదా? ఇక రాదా? అసలు పెళ్లి కానంత వరకు మా అమ్మాయి మా ఇంట్లో ఏ రోజు కూడా వేరే చోట ఉండలేదు. అలాంటిది నిన్నట్నుంచి మా అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదంటే ఏంటి అర్థం? దానికి ఏం సమాధానం చెప్తారు? అసలు మా అమ్మాయిని మీరేదో చేశారని భానుమతి అంటుంటే నేను నమ్మలేదు, కానీ ఇప్పుడు మాత్రం నమ్మాల్సొస్తుంది.
నిజంగా తను పెళ్లికెళ్ళిందా, లేకపోతే అది వంకగా చూపిస్తున్నారా? మీరలా మౌనంగా ఉంటే సరిపోదు. నా కూతురు ఎక్కడుందో ఎప్పుడొస్తుందో నాకు సమాధానం చెప్పండి. మీరు మా ఇంటికొచ్చి కట్నం తీసుకోకుండా మా అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు కట్నం కోసం ఆశపడి తనని చిత్రహింసలు పెడుతున్నారా, లేక ఎక్కడైనా బంధించారా? ఎక్కడైనా బంధించారా? ఎక్కడైనా బంధించారా? ఎక్కడైనా బంధించారా? ఎక్కడైనా బంధించారా? ఎక్కడైనా? మీరలా కట్నం కావాలంటే చెప్పండి, నా స్తోమతకి తగ్గట్టుగా ఇస్తాను. ముందు మా కూతురు మాకు చూపించండి. కనీసం మా అమ్మాయి ఎక్కడుందో ఫోన్లైనా మాట్లాడించండి. అప్పుడే తను ఎక్కడున్నా క్షేమంగా ఉందని మేము నమ్ముతాం. లేదంటే తరువాత జరిగే పరిణామాలకి నేను బాధ్యుణ్ణి కాను.
మావయ్య గారు, మీరు ఆవేశపడకండి. రేపు ఉదయం వరకు మాకు టైం ఇవ్వండి.
ఓహో, రేపు ఉదయం వరకు టైం ఇస్తే మా ఇద్దరిని ఎలా బయటకు గెంటేయాలని ప్లాన్ చేసుకుంటారా? లేదంటే మా అమూల్య ఏమైందో మాకు తెలియనట్టు మేమేమయ్యామో మా లావణ్యకు తెలియకుండా చేయాలని కుట్ర పన్నుతున్నారా?
అది కాదు మావయ్య గారు, ఆల్రెడీ అమూల్య పెళ్లి నుంచి బయలుదేరింది. కాకపోతే వర్షాలు పడ్డం వల్ల దారిలో చెట్లు పడిపోయాయంట. అందుకే రావడం లేట్ అయింది. రేపు ఉదయం కల్లా ఖచ్చితంగా అమూల్య వస్తుంది. నన్ను నమ్మండి మావయ్య గారు. అంతవరకు ఓపిగ్గా ఉండండి.
సరే, రేపు ఉదయం వరకు టైం ఇస్తున్నాను. నేను లేచాక ఆ సూర్యుడి కంటే ముందుగా నా కూతుర్ని నేను చూడాలి. అంతవరకు సైలెంట్గానే ఉంటాను.
ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో ఈయన గారిలో ఇంత కోపం పౌరుషం చూశాను. మళ్ళీ ఇన్నాళ్ళకి ఆ కోపం పౌరుషం చూశాను.
మా ఆయన చెప్పింది గుర్తుందిగా? తెల్లారేసరికి అమూల్య ఇక్కడుండాలి, లేకపోతే సముద్రంలో కాదు ఈ ఇంట్లో వస్తుంది సునామీ, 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 ఈ ఇంట్లో వస్తుంది సునామీ. మా ఊరు ఊరంతా ఇక్కడికొస్తారు. పోలీసులు, పేపర్ వాళ్ళు, టీవీ వాళ్ళు అందరూ ఇక్కడికొస్తారు. అందరికీ ఏం సమాధానం చెప్పాలో మీరే ఆలోచించుకోండి. ఇదంతా జరగకుండా ఉండాలి అంటే రేపు తెల్లారేసరికల్లా అమూల్య ఇక్కడ ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి.
అమ్మా, నా చిన్న వయస్సు నుంచి నేను తెరిస్తే తప్ప నీ గుడి తలుపులు తెరుచుకునేవి కావు. అలాంటిది నాకే ఎందుకిలా జరుగుతుంది? చెప్పమ్మా, చెప్పు. నా వల్ల పార్థు గారికి ఎలాంటి హాని జరగకూడదని ఆ ఇంటి నుంచి వచ్చేశాను. ఇప్పుడు పార్థు గారి ఫ్యామిలీకి ఇంకెలాంటి సమస్య ఉండదనుకుంటున్న టైంలో మా పిన్ని అక్కడికి వెళ్ళింది. నన్ను అడ్డు పెట్టుకుని వాళ్ళని టార్చర్ పెడుతోంది. మా పిన్ని టార్చర్ ఎలా ఉంటుందో నీకు తెలుసమ్మా. ఒకప్పుడు నేను ఆ నరకం అనుభవించిన దాన్ని. మా పిన్నికిష్టం లేని మనుషుల దగ్గరకు వచ్చిందంటే వాళ్ళని ఏదో ఒక వంకతో భయంకరంగా ఏడిపిస్తుంది. అవకాశం దొరికితే చాలు అందరితో ఆడుకుంటుంది. పార్థు గారిది చాలా మంచి మనసు. మా అత్తయ్య గారు, పార్థు గారు జీవకు కూడా హాని చేయాలని కోరుకోరు. అలాంటి మంచి మనుషుల్ని మా పిన్నిలా భయపెట్టి టార్చర్ పెట్టడం కరెక్ట్ కాదు. మా పిన్నిని ఎలాగైనా అక్కడి నుంచి పంపించి వాళ్ళు ప్రశాంతంగా ఉండేలా చూడు తల్లి.
వదులు.
అప్పుడు నీ ఇంట్లో ఉన్నప్పుడు కూడా నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వలేదు. ఇప్పుడు నా ఇంటికి వచ్చాక కూడా నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వట్లేదు. నిన్ను బ్రతకనివ్వనే, బ్రతకనివ్వను.